అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఈ వీడియో చాలా అతి ముఖ్యమైనది. మారుతమ్మ గారు, పాలెపు శ్రీనివాసులు గారు కలిసి ఎంత కుట్రలు పన్నారు, ఏమేమి కుట్రలు చేసి ఎన్ని మోసాలు చేసి జనాన్ని, భక్తులను ఎంత మభ్యపెట్టారు, మఠాధిపతిని 4 ఏళ్లుగా లేకుండా చేయడంలో వారి పాత్రలు ఏంటి, వారు చేసిన మోసాలు ఏంటి అని ఆధార సహితంగా ప్రతి పేపర్ కూడా చూపిస్తూ ఈ వీడియో చేయబోతున్నాను. దీంట్లో అతి ముఖ్యమైనది, దాదాపు గత 4 ఏళ్లుగా ప్రతిరోజు దాదాపు వీలునామాను, నామినేషన్ను ఎప్పుడూ కూడా చూపిస్తూ ఇదే మఠాధిపతి గారు రాశారు అని చూపిస్తూ చెప్పినటువంటిది. మొట్టమొదటిది వీలునామా, రెండవది నామినేషన్. అంటే గోవిందస్వామిని 2010 సంవత్సరంలో, అంటే అక్టోబర్ 1, 2010 సంవత్సరం నాడు మఠాధిపతి, దివంగత మఠాధిపతి స్వాముల వారి లెటర్ హెడ్, మఠాధిపతి లెటర్ హెడ్ మీద గోవిందస్వామిని మఠాధిపతి చేస్తూ ఉత్తరాధికారిగా నియమిస్తూ నామినేషన్ చేసినట్టుగా చెప్పినటువంటి వారు చెప్తున్నటువంటి డాక్యుమెంట్ ఇది. ఇది కోర్టులో పెట్టారు. దీనికి సంబంధించి అంటే మేము పంపాము అని ప్రూవ్ చేస్తూ సర్టిఫికేట్ ఆఫ్ పోస్టింగ్ కూడా పెట్టారు. అంటే నామినేషన్ మఠాధిపతి ద్వారా పంపబడింది అనేటువంటిది వారు చెప్పినటువంటి ప్రథమ ఆధారం. ఒక రెండవది వీలునామా కూడా, అది 2018లో యాక్చువల్గా మఠాధిపతి పంపాలి, కానీ మారుతమ్మ గారు పంపినట్టుగా ప్రూఫ్ పెట్టారు. సో ఈ రెండు ఎంత నిజము ఎంత అబద్ధం అనేటువంటిది మీకు ఆధార సహితంగా చూపాల్సిన అవసరం అయితే ఉంది. నాకు అనుమానం వచ్చింది, జస్టిస్ కృష్ణమోహన్ గారు పంపారు కాబట్టి, అంటే నామినేషన్ పంపినట్టు సర్టిఫికేట్ ఆఫ్ పోస్టింగ్ పెట్టారు అంటే పంపినట్లే కదా 90 రోజుల్లోపు, మరి దాన్ని ఎందుకు ఆమోదించకూడదు అని చెప్పిన తర్వాత నాకు ఒక అనుమానం వచ్చి మఠం డిస్పాచ్ రిజిస్టర్లోకి ఎంట్రీకి వెళ్ళాను. దత్తాత్రేయ గారి సహకారంతో నాకున్నటువంటి ఆలోచనను పెట్టి మఠాధిపతి ఆఫీస్లో మేనేజర్ గారిని అడిగితే ఆ డిస్పాచ్ రిజిస్టర్ ఇచ్చారు. ఇది డిస్పాచ్ రిజిస్టర్ మొత్తం, అంటే డేట్ చెప్పినటువంటి అక్టోబర్ 1, 2010 సంవత్సరం నుండి 90 రోజుల్లోపు పంపాలి, పంపినట్టు ఇక్కడ ప్రూఫ్ ఉండాలి. అంటే ఇది డిస్పాచ్ రిజిస్టర్ యొక్క ముఖ్యం ఏంటంటే ఇదంతా కూడా డిస్పాచ్ రిజిస్టర్ అప్పట్లో 2010 సంవత్సరం ఏ ఒక్క చిన్న 5 రూపాయలు ఖర్చు పెట్టినా కూడా, అంటే పోస్టల్ ఛార్జెస్ సంబంధించి కానీ అది దీంట్లో ఎంట్రీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 68 ఎంట్రీ కింద తీసుకుంటే ఎండోమెంట్ కమిషనర్ గారికి మంత్లీ రిపోర్ట్ అంటే మా నాన్నగారి టైంలో పంపించినట్టు దానికైనటువంటి ఖర్చు 5 రూపాయలు అని చెప్పేసి ఇందులో క్లియర్గా చూపించాం, దీంట్లో ఉంటుంది. అలాగే 2010 నామినేషన్ చేసినటువంటి ఎంట్రీ కూడా ఇందులో ఉండాలి. అక్టోబర్ 1వ తేదీ నుంచి 90 రోజుల్లోపు అంటే డిసెంబర్ 31 2 రోజులు ఎక్స్ట్రానే మొత్తం తీస్తే ఎక్కడా కూడా మఠాధిపతి నామినేషన్ని ధార్మిక పరిషత్తుకు పంపినట్టు ప్రూఫ్ లేదు. ఇది ఫస్ట్ వన్. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్గా మేము దొంగగా తీసుకోలేదు. వెంకటాద్రి స్వామి గారు అఫీషియల్గా లెటర్ పెట్టి నాకు ఆ డిస్పాచ్ రిజిస్టర్ జిరాక్స్ ఇవ్వండి, ఎంక్వైరీ చేసుకోవాలని అడిగితే వారి ద్వారా మేము తీసుకొని ఎంక్వైరీ చేస్తే వారు ఇచ్చినటువంటిది మఠాధిపతి నియామకం చేసినటువంటి మేనేజర్ గారు ఇచ్చినటువంటి లెటర్. ఇందులో క్లియర్గా ఆ డిస్పాచ్ రిజిస్టర్ మాకు హ్యాండ్ ఓవర్ చేసినట్టు జిరాక్స్ కాపీ మా అందులో ఉంది. అందులో ఎక్కడా కూడా మఠాధిపతి నామినేషన్ చేసినట్టు ఎంట్రీ లేదు మొట్టమొదటిది. ఇక నా వీలునామా రాశారు 2018లో అని చెప్పి డిస్పాచ్ రిజిస్టర్ ఏదో జిరాక్స్ పెట్టారు. మళ్ళీ అదే అడిగాం, ఒరిజినల్ ఇవ్వండి చెక్ చేసుకోవాలి. ఒరిజినల్ లేదు అని చెప్పేసి సర్టిఫై లెటర్ హెడ్, ఇది ఒరిజినల్ లెటర్ హెడ్లో చెప్తున్నాను, మఠం లెటర్ హెడ్లో మేనేజర్ గారు ఇచ్చినటువంటి లెటర్ ఇది. సో అటు నామినేషన్ కానీ ఇటు వీలునామా కానీ రెండూ కూడా మఠాధిపతి పంపినట్టు ఆధారమే లేదు. సో అవి చెల్లుబాటు కావు. పొద్దస్తమానం ఆ వాట్సాప్ గ్రూప్లో తిప్పినా కూడా ఎప్పుడైతే పంపడం అనేది జరగదో ఆటోమేటిక్గా అవి చెల్లుబాటు కావు అని. ఒకవేళ మీకు అది రాసినట్టు నమ్మకం ఉంటే సివిల్ కోర్టులో పోయి తెలుసుకోమని క్లియర్ కట్గా హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పు ఇచ్చింది. కానీ వాళ్ళు డివిజన్ బెంచ్కి వెళ్ళలేదు, ఎందుకంటే అది ఫేక్ అని మేమైతే అనుమానం ఉందో అది నిజం చేస్తూ వాళ్ళు కూడా సివిల్ కోర్టుకు ఆశ్రయించలేదు. సో ఇక నామినేషన్ వీలునామా అనేది టాపిక్ ఓవర్. ఎప్పుడైతే నామినేషన్ వీలునామాని చెల్లదో ఆటోమేటిక్గా సెక్షన్ 53 ప్రకారం మఠాధిపతి అక్కడ సంప్రదాయం అనేది ఏదైతే ఉందో దాన్ని అనుసరించాలి. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇది కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అఫీషియల్గా సర్టిఫై చేసి, ఇప్పుడు అసిస్టెంట్ కమిషనర్గా ఉన్న శంకర్ బాలాజీ గారు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున సర్టిఫై చేసి ఇచ్చినటువంటి డాక్యుమెంట్. ఇందులో 1969లో మఠాధిపతి మధ్య అప్పట్లో కూడా శ్రీనివాసులు వారు మరణించిన పిదప మఠాధిపతిగా వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారిని ఎందుకు చేయాలి అని అడిగినప్పుడు అప్పట్లో ఉన్నటువంటి మేనేజర్ అంటే ఏజెంట్ అనేవాళ్ళు అప్పుడు బండ్లకట్ల కోటేశ్వర శాస్త్రి గారు అప్పటి దేవాదాయ శాఖతో జరిపినటువంటి ప్రత్యుత్తరాలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి. అందులో క్లియర్గా ప్రథమ కుమారుడు మఠాధిపతి సంప్రదాయం ఉంది అని చెప్పినటువంటి, ఆ తర్వాతే వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారు మఠాధిపతిగా కొనసాగారు. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇది కూడా గవర్నమెంట్ సీల్డ్, ప్రభుత్వ అధికారితో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి సీల్ చేసుకున్నారు. ఇక ఇతరులు ఎందుకు మఠాధిపతి కాకూడదు అనడానికి మనకు ఇక్కడ మఠానికి 1964 సంబంధించినటువంటి ఒక డాక్యుమెంట్ ఉంది. మఠం పరిపాలనకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ అంతా కూడా దీంట్లోనే ఉంటుంది. ఇందులో వారసులు మాత్రమే మఠాధిపతి అంటే అప్పుడు ఏం చెప్పారంటే మారుతమ్మ గారు దానిని పోయే దానికి కూడా మఠాధిపతి రాసి ఇవ్వచ్చు అని చెప్పారు. వీడియో కూడా ఉంటుంది మీకు. అలా కుదరదు, కేవలం మఠాధిపతి వారసులు మాత్రమే మఠాధిపతులు అవ్వడం అంటే కుటుంబ సభ్యులు. అందులో మరి ప్రథమ కుమారుడు ఎందుకనేది ఇందాక చూపించిన డాక్యుమెంట్స్. సో వెంకటాద్రి స్వామి గారికి మఠాధిపతి అవ్వడానికి కావాల్సినటువంటి రెండు డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. దీనితో పాటు ఇవన్నీ కూడా డిఫరెంట్ ఈశ్వరీదేవి మఠంపై కానీ వివిధ కోర్టు సంబంధాలు, పెద్దాచార్యుల విషయాలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి కోర్టు తీర్పులన్నీ కూడా ఇందులో కూడా క్లియర్గా ఎల్డెస్ట్ మేల్ లీనియన్సీ ప్రథమ కుమారుడు మఠాధిపతి అని ఇందులో క్లియర్ కట్గా వివిధ కోర్టు సంబంధించినటువంటి అఫిడవిట్లు కావచ్చు, తీర్పులు కావచ్చు, మఠాధిపతి గారు స్వయంగా రాసినటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా తీర్పులు. ఇక ఇది వచ్చేసి ఇవి ఇప్పుడు చెప్తుంటారు, బయట తిరుగుతుంటారు కదా వీరభద్ర స్వామి గారు సోదరుడు వారసులమని. క్లియర్ కట్గా 1981లో మఠానికి మిగతా అంటే వీరభద్ర వెంకట స్వామి సోదరులు శివరామ బ్రహ్మం గారు కావచ్చు, వీరభద్ర స్వామి గారు కేవలం రక్త సంబంధం తప్ప మీకు మఠంతో ఏ విధమైన సంబంధం లేదని చెప్పేసి రాసుకునేటువంటి అగ్రిమెంట్ ఇది 1981లో జరిగినటువంటి అగ్రిమెంట్. సో కేవలం ఇప్పుడు ప్రస్తుతం ముగ్గురికి మాత్రమే అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి వాటిలో ప్రథమ కుమారుడు వెంకటేశ్వర స్వామి వారికి మాత్రమే ఎందుకు ఇవ్వాలని సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇవి కాక పుస్తకాలన్నీ ఉన్నాయి. అందులో అన్నింటిలో కూడా ప్రథమ కుమారుడు మఠాధిపతి ఎందుకు ఇవ్వాలి, దీనికి తోడు ఇక ఇది 43 రిజిస్టర్ అంటారు. ఇది 43 రిజిస్టర్ మఠం సంబంధించినటువంటి అఫీషియల్. ఇది కూడా ఎండోమెంట్ సీల్, కలర్ సీల్ ఉంది. దీంట్లో క్లియర్గా మఠం ఎప్పుడు స్థాపించారు, మఠాధిపతి పరంపర ఏంటి అనేది అఫీషియల్గా సీల్ వేసి ఇచ్చారు. ఇది కూడా ఆల్రెడీ ఆఫీస్ రిజిస్టర్లో ఉంటుంది, 43 రిజిస్టర్ అంటే ఉంటుంది. ఇందులో కూడా ప్రథమ కుమారుడు మఠాధిపతి అవ్వడం సంప్రదాయం అనేటువంటిది ఉంది. అంటే మన చట్టంలో క్లియర్గా సెక్షన్ 53లో అక్కడ ఏదైతే సంప్రదాయం ఉందో ఆ సంప్రదాయాన్ని అనుసరించి మఠాధిపతి నియామకం చేపట్టాలి అని క్లియర్గా ఉంది. ఇది అంతా కూడా దానికి సంబంధించినటువంటి ఆ ప్రకారం వెంకటస్వామి ఎందుకు కాకూడదు అనడానికి నేను ఏమని చెప్తున్నాను. ఇన్ని మోసాలు చేసి ఇది ఈ డాక్యుమెంట్, ఇది వచ్చి శంకర బాలాజీ సంబంధించి ఇది మనం చూద్దాం. ఇవన్నీ కూడా డిఫరెంట్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవి కాక బద్వేల్ సివిల్ కోర్టులో నీ ప్రదస్థమానం కొడుకులను రానివ్వలేదు, నిషేధం ఉంది అని చెప్పారు. అది ఆ కోర్టును డిస్మిస్ చేశారు. దానికి సంబంధించినటువంటి కోర్టు తీర్పు ఇది. ఎప్పుడు Badvel civil court, the court of senior civil court judge. ఇందులో క్లియర్ కట్గా వాళ్ళ మీద ఎంట్రీ కంటే మఠంలో ఇక రాకూడదని కానీ నిషేధం ఉందని కానీ ఏమీ లేదు. అన్నీ కూడా అప్పట్లోనే డిస్మిస్ అయింది. అది కూడా అప్పట్లో వివాదం చేశారు. ఇక్కడ క్లియర్ కట్గా the matter is settled out of the court and hence suit is dismissed అని క్లియర్గా ఉంది. ఇది సీల్డ్, ఒరిజినల్ కలర్ సీల్డ్ కూడా ఉంది ఈ డాక్యుమెంట్స్. సో ఇన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా పెట్టుకొని ఇన్న వాళ్ళు చేసినంత వాళ్ళు చేసి ఎన్ని కూడా డాక్యుమెంట్స్ అన్ని సాధించడానికి ఎన్నో అగసాట్లు పడ్డాను, అది వేరే విషయం. అంతా నేను చేశాను కాబట్టి, అంతా వారికి అడ్డం వంచిందంతా నేనే కాబట్టి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు కంప్లీట్గా నా మీద ఫోకస్ చేసి నన్ను ఇబ్బంది పెట్టి నా మీద కర్ణాటకలో కూడా కేసులు పెట్టారు. మీకు తెలియదు చాలా విషయం. కర్ణాటకలో నా మీద కేసు పెట్టొచ్చారు. అంటే అక్కడికి పిలిపించి నన్ను కొట్టించాలన్నా లేదంటే కేసు పెట్టించి నన్ను ఇరికిచ్చేస్తే కోర్టు తీర్పు టైంలో నేను అక్కడ రాకుండా పోతే వీళ్ళు ఏదో ప్లస్ అంత కిరాతకమైన పనులు వాళ్ళు చేసి నేనేదో విలన్గా చిత్రీకరించారు కాబట్టి ఈ డాక్యుమెంట్స్ కానీ ఈ ఒరిజినల్ ఇవన్నీ కూడా రహస్యాలు ఏం లేవు. ప్రతి డాక్యుమెంట్ కూడా కోర్టులో ఆల్రెడీ పబ్లిక్ అయిపోయినాయి. మారుతమ్మ గారి దగ్గర, పాలపు శ్రీనివాసుల దగ్గర, వీరస్వామి గారి దగ్గర అన్ని డాక్యుమెంట్స్, వారి సోదరుడు వీరస్వామి గారి దగ్గర కూడా కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఉండి ఉండొచ్చు. అంటే బాగా పరిష్కారం కావచ్చు, చరిత్ర ఏంటనేది. సో వీరందరూ కలిసి కుట్రలు పన్ని వెంకటాస్వామిని మఠాధిపతి కాకుండా 4 ఏళ్ల నుంచి మభ్యపెట్టి ఇప్పుడు నేను కుట్రలు చేశానని చెప్పి నా మీద ప్రచారం చేసి నన్ను విలన్గా సమాజంలో చిత్రీకరించడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి నన్ను నేను నిరూపించుకోవడం కోసం మరియు వెంకటాస్వామి గారిని ఎందుకు మఠాధిపతి చేయాలని చెప్పడానికి, కంపెనీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయని చెప్పడానికి మీకు ఆధార సహితమైనటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీకు చూపించాను. ఇవన్నీ కూడా డిఫరెంట్ డాక్యుమెంట్స్, ఇవన్నీ కూడా 4 ఏళ్ళు పడినటువంటి కష్టం అనుకోవచ్చు, అగచాట్లు అనుకోవచ్చు. ఎందుకంటే కేవలం మారుతమ్మ గారి స్వార్థం కోసం చేసినటువంటి అత్యంత కిరాతకమైనటువంటి కార్యక్రమం ఇది, తప్పు ఇది. సో అటువంటి వారికి ఎందుకు ఇవ్వాలి అనేది కూడా భక్తులు, స్థానికులు, ప్రభుత్వ అధికారులు ఇవన్నీ కూడా వాళ్ళకి చూపిస్తాం, వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయంపై జనానికి కూడా అవగాహన ఉండాలి. కాబట్టి ఈ డాక్యుమెంట్స్ రూపంలో మీకు అందరికీ చూపించడం జరిగింది. ఇక్కడ నా కుట్ర ఏం లేదు, వారు చేసినటువంటి కుట్రను అన్నుకోవడానికి మాత్రమే నా పాత్రను నిర్వహించాను. బావగారు నమ్మారు, నమ్మిన పని సక్రమంగా చేశాను. హైకోర్టు 2 తీర్పులు కూడా పూర్తిగా వారికి వ్యతిరేకంగా వచ్చాయి. ఈ విషయం తెలియజేయడానికి మాత్రమే ఈ వీడియో చేయదలుచుకున్నాను. Thank you very much.